హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ గోంగూరలు ఎన్నో రకాలుగా చూపించాను. మరి ఇంకేముంటాయి మన కూరలో? చక్కగా గోంగూర నాలుగు వంకాయలు వేసి గుమ్మడి వడియాలు వేసి తాలింపు పెడదామని. గుమ్మడి వడియాలు అంటే ఎంతమందికి తెలుసు? మన చుట్టుపక్కల అందరికీ తెలుసు, వేరే జిల్లాలకు తెలియదేమో కానీ గుమ్మడికాయ తెలుసు కదా, వడియాలు పట్టుకుంటాం కదా, బూడిద గుమ్మడికాయ వడియాలు మాట ఇవి. ఓకేనమ్మా? అది చక్కగా ఇదిగో రండి, కట్ట గోంగూర తీసుకున్నాను. ఇదిగో నాలుగు వంకాయలు కోసుకున్నాను. కట్ట గోంగూర, నాలుగు వంకాయలు. ఇదిగో పచ్చిమిరపకాయలు ఎక్కువ పడతాయేమో గోంగూరలోనే. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరప నాలుగేంటి పది పచ్చిమిరపకాయలు ఏమ్మా. ఇగో చాలా బాగుంటుంది. రెండు రోజులైనా కూర ఇలా నిల్వ ఉంటుంది ఏమ్మా. అది ఇదిగో వంకాయలు, ఏ వంకాయ అయినా పర్లేదు, మన ఇంట్లో నల్ల వంకాయలు ఉన్నాయి వేసాను. వంకాయ వేసుకుంటే గోంగూర టేస్ట్ బాగుంటుంది, పులుపు కారు చంపేస్తుంది అన్నమాట. ఇదిగో నీళ్ళు మనం తగినన్ని అమ్మా ఒక గ్లాసు పోసుకోండి. బాగా నీళ్లు రాకుండా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఒక అర స్పూన్ పసుపు వేసాను, ఒక అర స్పూన్ కారం వేసుకుంటున్నాను. అన్నీ ఇందులోనే చక్కగా స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఎక్కువ పడద్దులే, పులుపు కదా గోంగూర. పోపులు చూపిస్తాను. పుల్ల గోంగూర అమ్మదే. ఇదిగో ఎంతో కాదు, అదిగో అంతే పుల్ల గోంగూర మాట అది. అదిగో గోంగూర. ఇది మనమేం కత్తిరించుకోక్కర్లేదు, మెదిపేసుకుంటాం కదా, సరిపోద్ది ఇలాగా.
మూడు కోతలు వేయించుకోండి అమ్మా. అన్నీ వేసేసుకున్నాం కదా. ఏమేసాం? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వంకాయ అమ్మా, ఉప్పు, కారం, పసుపు, సాల్ట్ కూడా వేసేసుకున్నాం. ఇదిగో మూడు కోతలు రానివ్వండి. చక్కగా మీకు పోపులు నేను చదురుకుని మీకు చూపిస్తాను. వడియాలు కూడా వేపుకుందాం. అంతా వడియాలు వేపుకుందామమ్మా. మరి అందుకే అంత ఎండలైనా ఎండల్లో పడి ఈ వడియాలైనా అయ్యైనా అప్పడాలని పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, పెసర వడియాలు పట్టుకుంటాం. ఈ వర్షాకాలానికి ఉపయోగపడతాయని. అప్పట్లో ఇన్ని కూరలు ఉండేటి. పాళ్ళు కుదిరినాయి అనుకో వడియాలు ఇలా తేలుతాయి చక్కగా. మినుము ఎక్కువ వేసుకోకూడదు గుమ్మడి వడియంలో, సమానంగా వేసుకుంటే చక్కగా పువ్వులు పువ్వులా వస్తుంది గుమ్మడోడు. ఓకేనమ్మా. ఇదిగో మూడు కోతలు వేసింది కదా. ఇదిగో ఈ నీళ్ళు ఇలా వంచుకుందాం. మిక్సీ పట్టుకోకూడదు, ఇది చక్కగా కచ్చా పిచ్చాకుంటే బాగుంటుంది. ఇగో గుమ్మడోడలు వేయించాను కదా, ఇవి ఇవి ఇందులో పోసుకుందాం. ఓకేనా? ఈ నానతాయి మాట ఇందులో ఈ నీటిలో. మిక్సీ పడితే బాగోదు. ఎన్నాళ్ళు పప్పు కుత్తులు ఇప్పుడు అక్కిది కొనుక్కొచ్చిందిగా, దీంట్లో పనివేస్తున్నాను. ఇది అన్నింటికి ఉపయోగపడిపోతుంది. గోంగూరకి వంకాయ లంగరి అంత బాగుంటుంది. దాని కండ్రి చంపేస్తుంది అన్నమాట. చేస్తారు ఎవరికి విధానంగా అలా చేస్తారు. మా అమ్మగారు ఇలా చేసేవారు. ఇంకా అది మనం కూడా మీకు చూపిస్తున్నాను అలాగే. మరి మన ఇంట్లో ఇలాగే ఫాలో అయ్యాం, ఇలాగే వండుతున్నాం బంగారం. జాయిగా వేసుకోండి అమ్మా, మీద కొత్తది.
ఉప్పు కారం పసుపు కొంచెం చింతకాడు అన్నీ ఇందులో వేసేసుకున్నాం మనం. పోపు వేసుకుంటాం. అదిగో పోపు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఆవాలు. అమ్మా ఇదిగో చూసారా, మనం మిక్సీ పట్టకూడదు. ఇంకా మూడు కోతలు వేసుకుంటే మనం చెప్పినట్టు అన్నమాట. ఇది ఇప్పుడు పులుపు ఉప్పు అన్నీ చూసుకోవచ్చు. కొద్దిగా ఇంగి వేసుకుంటాం టేస్ట్కి. ఇప్పుడు ఇది ఇదిగో ఇది నీకు రెండు రోజులు కాదు మూడు రోజులైనా కూడా పాడవదు. ఇదిగో చక్కగా ఊరద్దన్నమాట. బూడిద గుమ్మడికాయ ఎంత మంచిది అనుకుంటున్నాం హెల్త్కి. అది మన పప్పులో తాలింపు పెట్టుకుంటమే కాదు, కూరల్లో కూడా చక్కగా తినొచ్చు. ఇదిగో ఇది ఇలా సిమ్లో పెట్టుకుని పోపు వేపుకుందాం. పది కుండలో తెప్పడాలు ఎక్కువ చేసుకోక్కర్లేదు, తోముకోలేకపోతున్నామమ్మా. పనులు కూడా దొరకట్లేదు. అంట్లు కూడా ఒబ్బడింగా చేసుకోవాలి. అది ఉప్పు అది చూసుకుంటాను. ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినారా. ఇదిగో అంటించుకుందాం పొయ్య. అలా వేసారంటే అలా సరిపోద్ది అంతే. అదిగో వడియాలు వేయించుకున్నాం కదా, కొద్దిగా నూనె చుక్కేసుకుందాం, బాగుంటుంది. అదిగో పోపు వేసుకుని చక్కగా గోంగూర ఇష్టపడ్డేవాళ్ళు మానరు. ఎవరు కనిపెట్టారో తెలదు కానీ గుమ్మడి వడియాలు గోంగూర అన్నది వడియాలు అందులో పులుపు చూడు ఎంత రుచిగా ఉంటాయో. ఇదిగోరా కొద్దిగా ఇంగి వేస్తున్నా. ఓకే చూడు గోంగూర ఎంత కలర్ఫుల్ ఉందో. ఒక్కొక్క కట్ట బాగోదు, ఒక్కొక్క గోంగూర కూరకు లేత కూర తీసుకోవాలి, పచ్చడికి ముదరాకు తీసుకోవాలిరా.
అయిపోయింది పోపు. ఈ మూకులు చాలా దలసర, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అంతే. నేను పోసిన నీళ్ళకి ఇవన్నీ మీరు చూసారు కదమ్మా. అదిగో ఇది పొద్దున్నకి ఎంత బాగుంటుందో తెలుసా? అంతే, ఈ లూజ్ ఉండాలి. చక్కగా గోంగూర గుమ్మడి వడియాలు కూర రెడీ. ఓకే బంగారం, మరి నచ్చింది అనుకుంటున్నాను. చక్కగా ఎలా వండుకుంటారని చెప్పి. ఓకేనమ్మా. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా సాయమ్మ గోంగూర అనేక రకాలుగా ఉంటుంది కదా, ఇంకా నాలుగైదు రకాలు ఉన్నాయి చూపిస్తాను తాయితీగా అన్నీని. మన గోంగూరలో ఏది యాడ్ చేసుకుంటే అదే రుచి మ్యాచింగ్. అది గోంగూర అనేది ఐరన్ ఫుడ్, చక్కగా తినండి. పచ్చడి తినొచ్చు, కాకపోతే అది బీపీ ఉన్న వాళ్ళు గట్ట అయితే కొంచెం కొద్దిగా వేసుకోవాలి అంతే. మటుకు చాలా మంచిది ఆరోగ్యానికి కూడా గోంగూర. ఓకేనమ్మా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది బంగారం. Bye bye.